తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్కారం ఉమా గారు.
నమస్తే అమ్మా.
akshaya tritiya, ఈసారి akshaya tritiya ఏ రోజు వస్తుంది? దాంతోపాటు ఆ రోజు కనుక ఎవరైనా కూడా సద్వినియోగం చేసుకోవాలి అంటే ఎలా చేసుకోవచ్చు అంటారు?
తప్పకుండా. akshaya tritiya ఏప్రిల్ 30వ తారీఖు వైశాఖ శుక్ల తదియ అని పిలువబడేటువంటి రోజున అక్షయ తృతీయగా మనందరం జరుపుకుంటూ ఉంటాం. అయితే ఈ వైశాఖ శుక్ల తదియ నాడు కృతయుగము ప్రారంభమైందంటండి. అందుకోసమే ఆ రోజున మనం ఏ పుణ్య కార్యక్రమము చేసినా, ఏ దాన ధర్మములు చేసినా, లేకపోతే ఏ పరిహారములు చేసినా, పితృతర్పణములు చేసినా, ఎలాంటివి ధ్యానము, జపము, హోమము ఏమి చేసినా సరే కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. అంటే అక్షయం అవుతుంది. అందుకోసమే దాన్ని akshaya tritiya అని పిలుస్తూ ఉంటారు. అయితే జనరల్గానే యొక్క akshaya tritiya బుధవారము రావడం అనేటువంటిది చాలా రేర్ కాంబినేషన్, చాలా అరుదుగా వస్తూ ఉంటుంది. అందులోనూ akshaya tritiya రోహిణీ నక్షత్రంతో కూడి రావడం అనేటువంటిది ఇంకా అరుదుగా వస్తూ ఉంటుంది. అలాంటి కాంబినేషన్స్తో ఈ యొక్క సంవత్సరం ఏప్రిల్ 30వ తారీఖున akshaya tritiya వచ్చింది. చాలామందికి ఉన్నటువంటి అపోహ ఏమిటి అంటే అమ్మ, akshaya tritiya నాడు బంగారము కొంటే అక్షయం అవుతుంది, చాలా ఎక్కువగా పెరుగుతుంది, మేము ధనవంతులు అవుతాం అనేటువంటి అపోహతో విపరీతంగా బంగారం కొంటూ ఉంటారు. కానీ అది నిజం కాదు. ఆ రోజున శాస్త్రము బంగారాన్ని దానం చేయమని చెప్పింది, భూమి దానం చేయమని చెప్పింది, గోదానము చేయమని చెప్పింది, లేని వాళ్ళకి అన్నదానము చేయమని చెప్పింది, జలదానము చేయమని అంటే వాటర్ పంచమని చెప్పింది, చెప్పులు లేని వాళ్ళకి చెప్పులు ఇచ్చినా, పడుకోవడానికి వసతి లేని వాళ్ళకి ఒక దుప్పటో తలగడనో లేకపోతే ఏదైనా ఒక చాపో ఏదైనా ఇచ్చినా, లేకపోతే పెరుగు దానంగా ఇచ్చినా, గోధుమలు శనగలు ఈ రెండు పెరుగు, ఈ మూడు చాలా ముఖ్యమైనటువంటి అంశాలండి. గోధుమలు, పెరుగు, శనగలు ఎవరైతే akshaya tritiya నాడు దానంగా ఇస్తారో వాళ్ళకి శాశ్వతమైనటువంటి శివ సాయుధ్యము అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. అయితే ఎవరైతే ఆ రోజున భోజనం పెడతారో, ఎవరైతే గోదానము చేస్తారో, ఎవరైతే భూదానము చేస్తారో, ఎవరైతే బంగారాన్ని దానంగా ఇస్తారో, బట్టలు లేని వాళ్ళకి ఎవరైతే వస్త్రదానము చేస్తారో, ఎండలో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి గొడుగు దానంగా ఎవరైతే ఇస్తారో, వీళ్ళందరికీ కూడా వాళ్ళు పడేటువంటి దరిద్రములు, దోషములు, కష్టములు, క్లేశములు అన్నిటి నుంచి బయటికి రావడానికి, ఇమీడియట్ రిజల్ట్స్ రావడానికి akshaya tritiya నాడు చేసేటువంటి ఈ దాన ధర్మములు పనిచేస్తాయి. అయితే మనం బాగా చూస్తే పితృదోషము అనేటువంటి ఒక దోషం ఉంటుందండి. దానివల్ల వివాహం కాని వాళ్ళు ఉంటారు, దానివల్ల సంతానము కలగనటువంటి వాళ్ళు ఉంటారు, దాని మూలాన సెటిల్మెంట్ లేకుండా ఇబ్బంది పడేవాళ్ళు, యాక్సిడెంట్స్ అయ్యేవాళ్ళు, కోర్టుల్లో కేసులు ఇరుక్కునే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి పితృదోషాన్ని తొలగించుకోవడం కోసము akshaya tritiya రోజున ఎవరైనా సరే పితృతర్పణము చేసినా, లేకపోతే చనిపోయినటువంటి పితృదేవతల పేరు చెప్పి పితృతర్పణములు వదిలినా, వాళ్ళ పేరు చెప్పి భోజనము పెట్టినా, పితృదోష నివారణార్థము ఏవైనా పుణ్య కార్యక్రమాలు, పూజలు, పరిహారములు చేసినా వెంటనే సిద్ధిస్తాయి. అటువంటి గొప్ప తిథి akshaya tritiya. మనం బాగా చూస్తే అమ్మా, కుజదోషము, కాలసర్పదోషము అని రెండు ఉంటాయి. దాని మూలాన వైవాహిక జీవితంలో ఇబ్బంది పడుతున్నటువంటి ఆడవాళ్ళు చాలామంది ఉంటారు. భర్త సరిగ్గా పట్టించుకోవట్లేదు, అత్తగారి తరపున వేధింపులు, భర్త యొక్క ఆరోగ్యం బాగోట్లేదు, ఆర్థిక పరిస్థితి మెరుగ్గా లేదు, బాగా అన్నిటికంటే ముఖ్యమైనటువంటి సమస్య సంపాదించిన డబ్బు సంపాదించినట్టుగానే ఖర్చు అయిపోతుంది, రూపాయి కూడా నిలబడట్లేదు. ఈ ప్రాబ్లంకి కూడా సొల్యూషన్ అక్షయ తృతీయే. ఇలాంటి పుణ్యతిథులు, పుణ్య నక్షత్రములు, పుణ్యవారములు కలిసినటువంటి రోజున ఏదైతే మనము పుణ్య కార్యక్రమాలు, దాన ధర్మములు చేస్తామో మన కర్మ అనేటువంటిది నాశనం చేసుకుంటాము. అంటే మన పాప కర్మ దహింపజేసి మనము ఒక పుణ్య కార్యక్రమం చేయడం వల్ల వచ్చేటువంటి ఫలితాన్ని అనుభవిస్తాము. తరువాత చాలామంది రుణ బాధలు అంటే అప్పుల బాధల్లో ఉండడము, బంగారము తాకట్టు పెట్టేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళడము, తరువాత ఇంకా చెప్పాలంటే వైవాహిక జీవితంలో వచ్చేటువంటి సమస్యల వల్ల సూసైడల్ టెండెన్సీస్ పుట్టడము, ఇవన్నీ కూడా ఒక మనఃక్లేశములు అంటారు. అంటే మానసిక ఒత్తిడి, ఇవన్నీ కూడా తీవ్రంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా akshaya tritiya నాడు కనుక పరిహారములు పర్సనల్ చార్ట్ ద్వారా చూసుకుని చేసుకుంటే ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి వెంటనే వాటి నుంచి బయటకు రాగలుగుతారమ్మా.
ఉమాగారు, మరి అలాగే ధనుసు రాశి వారు కనుక ఎవరైనా కూడా akshaya tritiya రోజు ఉపయోగించుకొని వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే వారికి మంచి జరిగే అవకాశం ఉందంటారు?
తప్పకుండా అమ్మా. ఏదైతే akshaya tritiya యొక్క విశిష్టత మనం మాట్లాడుకుంటూ ఉన్నామో, ఈ యొక్క విశిష్టత ఆధారంగా ధనుస్సు రాశి వాళ్ళకి ఇప్పుడు చూస్తే కనుక శని భగవానుడు 4వ స్థానంలోకి వెళ్ళి అర్ధ అష్టమ శని దోషము అనేటువంటిది వీళ్ళకి స్టార్ట్ అయింది అని చెప్పచ్చు. ఈ అర్ధాష్టమ శని దోషం కారణం చేత ఎన్నో రకాల్లో పనులన్నీ స్తంభించడము, డిలే అవ్వడము, స్లో డౌన్ ప్రాసెస్, ఈరోజు రావాల్సిన డబ్బులు ఎప్పుడో రావడము, ఆర్థికపరమైన విషయాల్లో ముఖ్యంగా కుటుంబపరమైన ఒత్తిడికి వాటికి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీని నుంచి బయటికి రావాలి అన్నా, లేదా ఏమైనా వాళ్ళకున్నటువంటి సమస్యల నుంచి బయటపడి తొందరగా రాజయోగం లాంటి యోగాలు సిద్ధించాలి అన్నా, అపారమైన ధనవర్షం కురవాలి అన్నా, అప్పుల బాధ, రుణ బాధల నుంచి బయటికి రావాలి అన్నా akshaya tritiya అనేటువంటిది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందాక నేను చెప్పినటువంటి ఆ దాన ధర్మములతో పాటుగా మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన, మహాలక్ష్మీదేవికి అభిషేకము ఖచ్చితంగా చేయించాలి. మహాలక్ష్మీదేవికి మామిడి పళ్ళతో అభిషేకము, ఆవు పాలతో అభిషేకము, ఆవు పెరుగుతో అభిషేకము చేయడం వల్ల దరిద్ర నాశనము అనేటువంటిది జరుగుతుంది, ఐశ్వర్యము అనేటువంటిది పడుతుంది, ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, రుణ బాధల నుంచి బయటికి రావడం జరుగుతుంది. అయితే ఎవరైతే క్లిష్టమైనటువంటి సమస్యల్లో ఉంటారో వాళ్ళు తప్పకుండా కొంచెం నిర్దిష్టంగా ఎలాంటి శ్రీ సూక్త పారాయణంతో అమ్మవారి యొక్క మూలమంత్ర బీజాక్షరి హోమము కానీ ఖచ్చితంగా మీ పర్సనల్ చార్ట్ చూసుకోండి. ధనస్సు రాశి వాళ్ళు మీ జాతకంలో ఏదైతే దోషము కానీ దశ అంతర్దశల్లో ఏవైతే దోషాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయో వాటికి సంబంధించినటువంటి అధిదైవాలకి సంబంధించిన పూజలు కూడా akshaya tritiya నాడు మాత్రమే చేయండి. akshaya tritiya రోజు చేయడం మూలాన ఏమిటి అంటే వెంటనే సిద్ధిస్తాయి, ఆ పూజలన్నీ ఫలిస్తాయి, అక్షయం అవుతుంది. మీరు ఏదైతే ప్రాబ్లం కోసం భయపడుతూ బాధపడుతూ ఉన్నారో వాటన్నిటి నుంచి చాలా ఈజీగా వెంటనే బయటకు రాగలుగుతారు. ఖచ్చితంగా ధనస్సు రాశి వాళ్ళు అక్షయ తృతీయని సద్వినియోగం చేసుకోండి.
ఎలా అండి ఎవరికైనా కూడా అంటే akshaya tritiya రోజు ఉపయోగించుకొని వాళ్ళు ఏదైతే సమస్యను ఎదుర్కొంటున్నారో దానికి సంబంధించి వారి యొక్క రాశులు అలాగే వారి యొక్క పర్సనల్ చాట్ చూపించుకొని దానికి పరిష్కారం చేసుకోవాలి అంటే ఎలా ఉంటుంది?
తప్పకుండా అమ్మా. మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా గోచారానికి సంబంధించిందండి. అయితే పర్సనల్ చార్ట్ అనేటువంటిది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తీసుకోవచ్చమ్మా. ఎందుకు అని అంటే గోచారము గ్రహచారం అని రెండు వేరువేరుగా ఉంటాయి. మీ పర్సనల్ చార్ట్లో ఏవైతే దోషాలు ఉంటాయో అవే మిమ్మల్ని కర్మ ద్వారా వచ్చినటువంటి దోషములు పట్టి పీడిస్తూ ఉంటాయి, కష్టాలకి దారితీస్తూ ఉంటాయి. ఏదో కష్టం వచ్చింది, ఏదో బాధ వచ్చిందంటే దానికి కారణం ఏదో ఒక కర్మ ఉంటుంది, దాన్ని ఇండికేట్ చేసేటువంటి ఒక గ్రహం ఉంటుంది. ఎప్పుడైతే ఆ గ్రహానికి సంబంధించి ఆధిపత్యాన్ని వహించి అధిదైవాలకి సంబంధించిన పరిహారములు ఇలాంటి పుణ్యతిథుల్లో చేస్తామో వెంటనే ఆ ప్రాబ్లం నుంచి బయటపడతాము. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. తప్పకుండా మాట్లాడి ఆ పరిహారములు చేయించి మంచి రిజల్ట్స్ వచ్చేలా చేస్తాను.
Thank you అండి. Thank you so much.
నమస్తే అమ్మా.